JaiGuru, JaiGuru Creationsకి స్వాగతం. ఈరోజు అమ్మమ్మ చెప్పే కథల్లో భక్తి కథ కాదు, సామాజిక కథ చదువుతున్నాను. ఇది 1971 సంవత్సరంలో శ్రీమతి సచిత్ర మాస పత్రికలో దీన్ని అచ్చువేశారు. లలిత వంట ముగించింది. ఏమండి భోజనానికి రండి అని కేకేసింది. వస్తున్నా అన్న జవాబే కానీ మనిషి రాలేదు. అబ్బా త్వరగా రండి, ఆఫీస్కి టైం అయిపోతుంది అని మళ్ళీ పిలిచింది లలిత. ఓ పిచ్చి, ఈరోజు సెలవే, అందుకేగా నీవింత తీరుబడిగా వంట చేసుకుంటున్నావు, నీ ఒక్కదానికే సెలవు అనుకుంటున్నావా, ఏం ఆశ అంటూ భోజనానికి కూర్చున్నాడు రఘు. అయ్యో నా మతి మరుపు, ఇద్దరికీ సెలవు అన్న సంగతే మర్చిపోయానే. తర్వాత భోజనం చేసి ఉత్తరం రాయడానికి కూర్చుంది లలిత. ఉత్తరాన్ని టేబుల్ మీద పెట్టి తన కుర్చీ మీద కూర్చుని కొద్దిగా తల వంచుకొని కుడి చేత్తో రాస్తోంది లలిత. అయితే టేబుల్ మీద ఉన్న పెన్సిల్ తీసుకోవడానికి వంగిన రఘు కళ్ళు అనుకోకుండా కొన్ని అక్షరాలు చూసి ఆశ్చర్యపోయాయి. ఛా, నేను ఆమె ఉత్తరం చదవాలనుకోలేదుగా, అనుకోకుండా ఈ అక్షరాలు నా కంటపడ్డాయి అని తను తప్పు లేనట్టు సమర్థించుకున్నాడు రఘు సోఫాలో కూర్చుని. తర్వాత ఆలోచించడం మొదలుపెట్టాడు తన పని మర్చిపోయి. ఎంత ప్రేమగా ఉంటుంది లత, మరి ఇప్పుడేం బుద్ధెందుకో, ఎన్ని తీయటి కబుర్లు చెప్తుంది, అంత బూటకం. ఎన్ని రోజుల నుంచి ఉందో ఈ సంబంధం అతనితో, ఎంత మోసపోయాను, ఆమె నా సర్వస్వం అనుకుని మోసపోయానే, నా ప్రాణము అని అతని అలా ఆలోచిస్తూ ఉండగా లలిత వచ్చి అతని మెడ చుట్టూ చేతులు వేసి, స్వీటు ఈరోజు ప్రోగ్రాం ఆలోచిస్తున్నారా అంది వంగి కౌగలించుకుంటూ. వదులు లలిత, నీకెప్పుడు ఇదే పని, వదిలించుకోబోయాడు. సిగ్గులేదు ఈ పిల్లకి అనుకుంటూ, అన్నీ దీనికి బాగా అలవాటేగా, ప్రాక్టీస్ ఉంది కాబట్టి నాతో ఇంత చక్కగా ఉంటుంది, తీయగా మాట్లాడుతుంది, మోసపుస్తోంది దుర్మార్గురాలు అనుకున్నాడు మనసులో.
అరే, ఎంత కమ్మటి వాసన వస్తుంది, ఏదో స్పెషల్ చేస్తున్నట్టుంది, ఇంకా నన్ను మోసపుచ్చడానికే అనుకుని అలాగే సోఫాలో ఒరిగి కళ్ళు మూసుకున్నాడు. అయినా ఆ అక్షరాలే కళ్ళ కనిపిస్తున్నాయి. My loving sweet Raj with sweet కిసెస్తో ఈ ఉత్తరం మొదలు పెడుతున్నాను. ఛీ, ఇలా ఈ ఆడవాళ్ళ బుద్ధే ఇంత, అంత స్వీట్ అయితే ఆ రాజానే చేసుకోకపోయిందా అనుకున్నాడు. అన్నట్టు ఈ కథ పేరు మబ్బులు వెలిసాయి. అది చెప్పడం మర్చిపోయాను కదా, మళ్ళీ చెప్తున్నా అందుకే. మబ్బులు వెలిసాయి. సరే, ఇంకా మళ్ళీ కథలోకి వెళ్తే, ఏమిటబ్బా ఇంకా రాలేదీనా, ఈ పాటికి వచ్చేసేవారే, ఎందుకు రాలేదో, నా మీద కోపం వచ్చిందేమో, త్వరగా అక్కడి నుంచి వచ్చేసేందుకే. సరే, ఈ పని అయిన తర్వాత చిటికలో పోగొడతాను కోపం అనుకుంది. రఘు అని గట్టిగా కేకేసింది. రఘు ఎందుకు నీకు, రాజున్నాడు కానీ మనసులో అనుకున్నాడు అతను. చేయి తుడుచుకొని వచ్చిన లలిత నిద్రపోతున్న భర్త ముఖంలోకి చూస్తూ కూర్చున్నదల్లా మెల్లిగా వంగి అతని నొసటి మీద ముద్దు పెట్టుకుంది. నిద్ర నటిస్తున్న రఘు అంతా మోసం అనుకున్నాడు. ఎంత నిద్ర నా రాజుకు అని మెల్లగా అంది లలిత. రాజ్ రాజ్ అని పిలిచే అలవాటు కదావా వాణ్ణి, నన్ను అలాగే పిలుస్తోంది అనుకుంటూ లేచి కూర్చున్నాడు. చి దొంగ, నిద్రపోలేదన్నమాట. సాయంత్రానికి ఏం ప్రోగ్రాం వేశారు అంది. ఏమీ లేదు, ఇంట్లోనే. రోజు ఆఫీస్ నుంచి రాగానే ఇంట్లో ఉంటాం కదా, ఈరోజు కూడా. ఈరోజు సాయంత్రం అన్నా English picture where Eagles Dare వెళ్దామా? తర్వాత కొద్దిగా గాలి పీల్చుకుంటూ నడిచి రావడం తర్వాత అంటూ కళ్ళు చికిలించింది. అని ఊరుకున్నాడు రఘు. అతని కోపం వచ్చినట్టు తెలియాలంటే ఒకటే మార్గం, అతను ఎవరితో మాట్లాడడు, అదే గుర్తు. ఏం రఘు, ఒంట్లో బాగాలేదా, ఎందుకంత డల్గా ఉన్నారు, నా మీద కోపమా, నేనేం తప్పు చేశాను? నేనే చేశాను. ఎందుకండి అంత కోపం? అది సరే కానీ ఏమండి, ఈ ఉత్తరం జేబులో పెడుతున్నాను, లేకపోతే నేను మర్చిపోతానని, సాయంత్రం పోస్ట్ చేయడానికి జ్ఞాపకం చేయండి అంది. ఆ కవర్ మీద అడ్రస్ చూసి అబ్బా జిత్తులు మారి అనుకున్నాడు. రఘు ఆ రోజంతా లలితతో మాట్లాడలేదు. సాయంత్రము సినిమాకెళ్ళి రాత్రి ఇంటికి వచ్చే వరకు సినిమా ముచ్చట్లు చెబుతున్న లలిత రఘు ముభావానికి ఆశ్చర్యపోయింది. ఏమైంది ఈయనకు? ఈరోజు నేను ఈ మౌనాన్ని ఎలా భరించడం? ఎప్పుడు సరదాగా మాట్లాడే నా రఘు ఎందుకు ఇలాగున్నారో, ఛ, నాకే పిచ్చి పట్టినట్లుంది అనుకుంది.
లలిత వచ్చేలోగా నిద్రకు ఉపక్రమించాలని ప్రయత్నించాడు అతను. కానీ నిద్ర రాలేదు. ఇంతలో లలిత వచ్చి అతని పక్కన కూర్చుంది. అతని ముంగురులను సవరిస్తూ, ఏమండి ఎందుకు ఇలా ఉన్నారు ఈరోజు, చెప్పరు ప్లీజ్, మీరంత బాధపడుతుంటేనే భరించలేను అంది లలిత కళ్ళలోకి చూస్తూ. నిజం చెప్పనా లలిత, మళ్ళీ బాధపడతావేమో. చెప్పండి పర్వాలేదు, నేను ఈ బాధ భరించలేను లలిత, నీవింత మోసగతం అనుకోలేదు. ఏమైందండి? ఉదయం రాసిన ఉత్తరం పైన అడ్రస్సు రజనీ అని రాసావు, లోపల లవ్ లెటర్ రాస్తావా? ఎన్ని రోజులుగా జరుగుతోంది వ్యవహారం అన్న అతని మాటలకు లలిత ఫకాలను నవ్వింది. అలా నవ్వుతూనే ఉంది 3 నిమిషాలు. అతనికి ఒళ్ళు మండింది. ఏమిటా నవ్వు అని గర్జించాడు. తన పెట్టె తెరిచి ఉత్తరాలు కట్ట అతని ముందు పడేసింది. వాటిలో కొన్ని ఉత్తరాలు తీసి అతని ముందు పెట్టింది. ముందే చెప్పుంటే ఉదయమే మీకు ఆ ఉత్తరం చూపెట్టి ఉండేదాన్ని కదా అన్నది. అన్ని ఉత్తరాలు మొదట my loving లత అనుంది. కానీ లోపల విషయాలు మామూలుగా స్నేహితులు రాసుకునేవే. చివరిన సంతకం రాజు అనుంది మచ్చుకొకటి. My loving లత, నీ తీయని ఉత్తరం అందింది. నీ పెళ్లి నిశ్చయమైందని తెలిసి ఎంత సంతోషించానో చెప్పలేను. నాకే ఇంత తీయటి ఉత్తరాలు రాసే నువ్వు నీ భర్తకు ఎంత బాగా రాస్తావో. ఎవరే అదృష్టవంతుడు? నా చిన్నారి లలిని పొందే భాగ్యము ఎవరికో. అందం, చదువు, వినయం మూర్తి భవించి అన్నిటిలో నిపుణత ఉన్న నిన్ను చేసుకున్న అతను అదృష్టవంతుడే. నాకు చూపిస్తావా మీ వారిని?
Decathlon, 60 plus sports, 6,000 plus products.
నాకు చూపిస్తావా మీ వారిని? ఎంత అందగాడే, నీకు తగిన జోడేనా? వ్రాస్తావు కదూ. మీ ఉడ్బి గారికి మీసాలున్నాయా లేదా? నేను ఇక్కడ ఒక కంపెనీలో చేరాను. అమ్మ నాన్న అన్వేషణలో ఉన్నారు, అర్థమైందా? మా అన్నకు మొన్ననే బాబు పుట్టాడు. వాడిని చూస్తుంటే నీకు పెళ్ళైన తర్వాత నీ చేతిలోకి బాబు ఎప్పుడు వస్తాడో నన్ను తలుపే నాకు. My darling, నన్ను మర్చిపోవు కదూ. మీ వారు ఒడిలో వ్రాలిన తర్వాత ఏమో ఎవరు చెప్పగలరు? మీ అమ్మ నాన్నలకు నా నమస్కారాలు చెప్పు. నిన్ను చూడాలని చాలా ఆశగా ఉంది. 3 ఏళ్ళైంది, మళ్ళా ఎప్పుడు కలుస్తామో. ఇంకా రాయాలనుంది కానీ ఆఫీస్ టైం అయిపోతుంది. మిగతా వచ్చే ఉత్తరంలో తీయ తీయటి ముద్దులతో నీ ప్రియ రాజ్. మొన్న ఒక అబ్బాయిని చూశారు, బహుశా పెళ్లి కుదరొచ్చు, అంతా ఒప్పుకున్నారు. వివరాలు వచ్చే సంచికలో సశేషం. ఈ ధోరణిలో సాగిపోయాయి ఉత్తరాలను చదివి రఘు ఆశ్చర్యపోయాడు. ఈ ధోరణిలో సాగిపోయిన ఉత్తరాలను చదివి రఘు ఆశ్చర్యపోయాడు. నవ్వేశాడు. ఎంత పొరపాటు పడ్డాను లత, మరి ఇలా మగవాళ్ళ పేర్లు పెట్టుకుంటే మేమేం అనుకోవాలి, ఏం అల్లరి పిల్లలే మీరు అంటూ దగ్గరికి లాక్కున్నాడు. నయం, ఉత్తరాలని జాగ్రత్త పెట్టడం మంచిదైంది అంది లత. మబ్బులు వెలిసాయి, వర్షం పడలేదు. మరి ఇంకొక రోజు రఘు మౌనంగా ఉండుంటే లలిత కళ్ళలోంచి ముత్యాల్లాంటి వర్షబిందువులు రాలేవే. పూర్ణచంద్రుడు మబ్బులు తొలగి తన వెన్నెలను కురిపించసాగాడు. తీయని రాత్రిగా గడిచిందా రాత్రి లలిత రఘువులకు. కథ సమాప్తం. జై గురు, జై గురుదేవ. ఈ కథ సామాజిక కథ. ఇది 1971లో ప్రచురితమైంది శ్రీమతి మాస పత్రికలో. ఇది రాసింది కె సరోజ. జై గురుదేవ, జై గురు.